Hello guys, welcome back to our YouTube channel. ఈరోజు మేము సంక్రాంతి వస్తుంది కదా, అందుకు పతంగిలు లేపుతున్నాము. ఈరోజు పతంగి లేపుతున్నాము, చూసి వెళ్ళండి. Come come. చూడండి, మా అన్న పతంగి లేపుతున్నాడు. మా హర్ష మొన్న దోశ పోటీ వచ్చింది కదా, ఆయన చెరకు పట్టుకున్నాడు. ఆ పతంగి కూడా మా ఆయనదే. ఇప్పుడు ఆయన లేపుతాడు చూడండి. ఆ పతంగి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎట్లా లేపుతున్నాడు. నేను కూడా లేపుతా చూడండి ఒకసారి. ఎట్లున్నది? పట్టుకో.
ఉబ్బలకాయన తీసుకుంటుంది.
అంతే గాయ్స్. దారం వదులురా. అత్త లేపురా, నేను అత్త. దారం వదులురా.